రోజు మా జైత్యాల నియోజకవర్గంలో ఎస్ఆర్ఎస్పి కెనాల్ మీద ఆధారపడేటువంటి మా రైతన్నలతోటి అదేవిధంగా మా బీఆర్ఎస్ పార్టీ నాయకులు రైతుల గోస చూడలేక మేమందరం కూడా రైతులమే వాళ్ళందరి గోస చూడలేక వాళ్ళ నార్లు ముదిరిపోతున్నాయి పొలం నాటేద్దామంటే మరి భూమి కనీసం దాహం తీరే పరిస్థితి లేదు కాలువల నీళ్ళు లేవు ఇలా రైతు కళ్ళల్లో నీళ్ళు వచ్చే పరిస్థితి ఉంది అని అంటే ఇది కాలం తెచ్చిన కరువు కాదు కాంగ్రెస్ తెచ్చిన కరువు ఇది ముమ్మాటికి కాలం కాటేయలే రైతన్న మీద ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు గద్దెనెక్కిన తర్వాత ఈ ఇరవై సంవత్సరాల పాలనలో ఇవాళ రైతాంగంపై కాటేసిందనంటే ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పేసి మరి ప్రజలందరూ కూడా రైతన్నలందరూ కూడా ఏడుస్తూ ఉన్నారు చూస్తే బాధ అనిపిస్తుంది ఆనాడు కేసీఆర్ గారు ఉన్నప్పుడు కెనాళ్ళల్లో మరి చెరువులల్లో మొత్తలు దొంకుతుండే ఇవాళ కనీసం నీళ్లు లేని పరిస్థితి రైతు కన్నీళ్ళు ఎలా కాలువలలో నీళ్ళు లేవు మరి వ్యవసాయం పండగ చేయాలని చెప్పేసి కేసీఆర్ గారు ఆనాడు ఇయ్యని హామీలు కూడా మరి చెప్పని కూడా అసాధ్యమైనటువంటి ఎన్నో కార్యక్రమాలు మరి సుసాధ్యం చేసి మరి వ్యవసాయాన్ని రైతాంగాన్ని ఆదుకోవాలి రైతు దేశానికి వెన్నుముక అని చెప్పేసి అందరూ అంటారు కానీ నిజంగా కూడా రైతును మరి ఆదర్శంగా తీర్చిదిద్ది ఒక మంచిగా సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఏ విధంగా అయితే మరి ఆర్థికంగా ఎదుగుతాడో ఆ విధంగా ఎదగాలంటే వాళ్ళకు కావాల్సినటువంటి నీళ్లు కరెంటు మరి ఎరువులు విత్తనాలు అన్నీ అందుబాటులో ఉంచి మరి వాళ్ళను సమగ్రంగా అభివృద్ధి చేయాలనేదే మరి కేసీఆర్ గారి ఆలోచన అయితే ఇవాళ గద్దెనెక్కినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం నిజంగా కూడా నీచాతి నీచంగా వ్యవహరిస్తూ ఉన్నది ఆనాడు ఆరు దశాబ్దాలు కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే పాలన చేసింది అప్పుడు కూడా వ్యవసాయాన్ని దండగా చేసింది ఇలా దశాబ్ద కాలంలోనే కేసీఆర్ గారు పండుగ చేశారు ఆనాడు కూడా ఎస్ఆర్ఎస్పి కెనాలు కట్టిరు తప్ప ఒక చుక్కలేదు మళ్ళీ ఆనాటి రోజులు తెస్తాడో అని పాట రాపించుకున్నారు రేవంత్ రెడ్డి మళ్ళీ ఆనాటి రోజులు తెచ్చిండని చెప్పేసి ఇవాళ మరి కాల్వలను చూస్తే నిజంగా కూడా తెలుస్తూ ఉన్నది మరి ఇవాళ మీరు కాళేశ్వరం మీద కక్ష గట్టి కేసీఆర్ గారిని బదనం చేయాలి అని చెప్పేసి నీళ్లు ఎత్తిపోయకుండా పంపులు ఆన్ చేయకుండా రైతులకు నీళ్ళు ఇవ్వకుండా మరి కేసీఆర్ గారి మీద ఉన్నటువంటి కోపాన్ని రైతుల మీద ఎందుకు చూపిస్తున్నారు కేసీఆర్ గారి మీద ఉన్న అక్కస్సును ఇలా రైతుల మీద ఎందుకు చూపిస్తున్నారని చెప్పేసి మేము ఈ ప్రభుత్వాన్ని ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులను మరి ఈ ఈ కండువ మీద గెలిచి ఆ కండు ఆ గూటికి వెళ్ళినటువంటి నాయకులు కూడా ఏం సమాధానాన్ని చెప్తారు అభివృద్ధి కోసం అని వెళ్ళినటువంటి నాయకులు మరి ఇలా రైతు ఏడుస్తున్నాడు మరి మీకు పడతలేదా రైతులంటే చిన్న చూప మీకు ఇవాళ దేశానికి అన్నం పెట్టే రైతన్ననే మరి గుడగూడ ఏడుస్తుండంటే మీరు తప్పకుండా రైతు ఉసురు తలుగుతుందని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం ఆనాడు విత్తనం పెట్టినప్పుడే కేసీఆర్ గారు మరి నీళ్ళు ఉంటుండే ఉంటుండే మరి రైతు బంధు కూడా ఎవరి దగ్గర చేతి ఆపకుండా రైతు బంధు అనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టి మరి ఎకరానికి మరి ఐదు వేలు ఇచ్చినటువంటి గొప్ప నాయకుడు కేసీఆర్ గారు మీరు వచ్చిన తర్వాత ఏమన్నారు ఇటున్న సూర్యుడు అటు వచ్చినా అటున్న సూర్యుడు ఇటు వచ్చినా కూడా కేసీఆర్ ఇచ్చేది బిచ్చం నేను వచ్చిన తర్వాత పదిహేను వేలు ఇస్తా రైతు బంధు రైతు కూలీలకు ఇస్తా ఉపాధి కూలీలకు ఇస్తా అని చెప్పేసి ప్రగాల్భాలు బలికినటువంటి ఈ కాంగ్రెస్ ముఖ్యమంత్రి అసమర్థ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరి ఇచ్చిన హామీలను నిలబెట్టుకోలేని ఈ దద్దమ్మ లాంటి ముఖ్యమంత్రికి నిజంగా కూడా మా అల్లిపూరు ఇక్కడ ఉన్నటువంటి కిష్టంపేట అయోధ్య ఉప్పు మడుగు మా రాయకల్ మండల నాయకులు అందరి పక్షాన మా రైతుల పక్షాన కూడా ఆ పెద్దమ్మ తల్లికి మేమందరం కూడా ప్రార్థిస్తూ ఉన్నాం ఈ ముఖ్యమంత్రికి కనీసం జ్ఞానోదయం కల్పించమ్మా అని చెప్పేసి ఈ పెద్దమ్మ తల్లిని మేము ఆ ముఖ్యమంత్రి గారికి జ్ఞానోదయం కల్పించి కనీసం రైతే ఏడుస్తున్నాడు నీళ్ళు అని చెప్పేసి నీళ్ళు ఇచ్చే విధంగా మరి జ్ఞానోదయం కల్పించాలి మంచి పరిపాలన చేసే విధంగా జ్ఞానోదయం కల్పించాలి తప్ప ఎప్పుడు కూడా కేసీఆర్ గారిని భదనం చేయాలి కేసీఆర్ గారి కుటుంబాన్ని భదనం చేయాలి అని చెప్పేసి చేస్తున్నాడు ఎప్పుడు కూడా అబద్ధాలు మాట్లాడు అద్దాల మేడల్లో ఊహాగానాలపై మరి అబద్ధాల అబద్దాల మీదనే ఊరేగుతున్నారు అబద్ధాల మీదనే పరిపాలన చేస్తున్నారు అబద్ధాల పునాది పైననే మరి నడిపిస్తూ ఉన్నారు తప్ప ఏ ఒక్కటి అంటే వచ్చిన తర్వాత ఒక్క హామీ కూడా అమలు చేయలేనటువంటి ఈ యొక్క ముఖ్యమంత్రిని ఏమనాలో మనాలో అంత నీచాతి నిజం నీవు పరిపాలన చేసింది మార్పు తెస్తావు అని చెప్పినావు నువ్వు రైతులకు అన్ని రుణమాఫీ చేస్తా అన్ని చేస్తా ఇవి చేస్తా అని చెప్పి ఇలా ఇలా సంబరాలు జరుపుకున్నారు అసలు రైతు బంద్ వేసిన తర్వాత ఎందుకు సంబరాలు జరుపుకుంటు మాకైతే అర్థమవుతలేదు కేవలం మీరు పండుగలు జరుపుకుంటున్నారు దేవుళ్ళ పేరు మీద ఒట్టేస్తుండ్రు పండుగలు జరుపుకుంటున్నారు అంటే మీ ఉనికి కాపాడుకోవడానికి మాత్రమే తప్ప ఇలా ప్రజలకు తెలుసు రైతన్నలకు తెలుసు కేసీఆర్ గారు ఉన్నప్పుడు నీళ్ళు ఏ విధంగా వచ్చినాయి కరెంట్ ఏ విధంగా వచ్చింది మరి పెన్షన్లు ఏ విధంగా వచ్చినాయి ఊరెంత బాగున్నది ఇవాళ ఈ పరిస్థితి దుస్థితి ఎందుకు వచ్చింది మరి కేసీఆర్ గారు మీకున్న తేడా కేసీఆర్ గారు ఎప్పుడు కూడా కక్ష తోటి పనిచేయలేదు కేసీఆర్ గారు తెలంగాణ నా తెలంగాణ రాష్ట్రం నా తెలంగాణలో ఉన్న వాళ్ళందరూ కూడా రైతన్నలందరూ కూడా నా తెలంగాణ బిడ్డలు అని చెప్పి చూసారు తప్ప ఏనాడు కూడా పార్టీల పరంగా మరి కానీ ఇంకా ఏ విధంగా కానీ అక్కస్సు చూపించలేరు అందరికీ కూడా అందరూ తెలంగాణ రైతులు బాగుంటేనే బంగారు తెలంగాణ సాధ్యమవుతుందని చెప్పేసి మరి వారు ఆలోచించి ఇవాళ ఇంత మంచి కార్యక్రమానికి కాళేశ్వరం లాంటి కార్యక్రమానికి శ్రీకారం చుడితే ఒక్క మేడిగడ్డ చిన్న రిపేర్ వస్తే దాని వైపు కన్నెత్తి కూడా చూస్తలేదు ఎప్పుడు కూడా కేసీఆర్ను భదనం చేయాలని చూస్తున్నారు తప్ప మరి అదే మేడిగడ్డని రిపేర్ చేసి మరి పంపులు ఆన్ చేసి నీళ్ళు ఎత్తిపోస్తే ఇవాళ ఎస్ఆర్ఎస్పీ కెనాలకు నీళ్ళు వస్తాయి నీళ్ళు వస్తే పంటలు పండుతాయి పొలాలు వేసుకుంటారు రైతులు ఆనందంగా ఉంటారు మరి నువ్వు చేయాల్సింది ఎందుకు అసలు నువ్వు ఏం చేస్తున్నావు నీకు ఇచ్చింది ప్రజలు ప్రజల ఊట్లతోటి గెలిచారు గెలిచిన తర్వాత నువ్వేం పరిపాలన చేస్తున్నావు అసలు మీకు కూడా అర్థమవుతలేదు ఇవాళ అందరం కూడా మా రైతాంగం పక్షాన జైత్యాల నియోజకవర్గ రైతాంగం పక్షాన ఎస్ఆర్ఎస్పి నీటిని వెంటనే విడుదల చేసి రైతాంగాన్ని ఆదుకోవాలి లేకపోతే రైతుల పక్షాన కేసీఆర్ గారి నాయకత్వంలో మేమందరం కూడా నిరంతరం పోరాడుతామని చెప్పేసి మీరు మోసపూరిత హామీలను ఎప్పటికప్పుడు ఎండగడతామని చెప్పేసి మీ వెంటబడతామని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం కనీసం మీకు నిజంగా కూడా పెద్ద మతాలు పక్కనే ఉంది జ్ఞానోదయం కల్పించి నీళ్ళు ఇవ్వాలని ఇప్పటికైనా కూడా మేము ప్రార్థిస్తూ ఉన్నాం మీరు మంచి చేయండి సహకరిస్తామని కేసీఆర్ గారు చెప్పారు మేమందరం కూడా మంచి చేస్తారేమో అని ఆశిస్తున్నాం ఇప్పటికైనా నీళ్ళు విడుదల చేయాలని మా రైతుల పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం జై తెలంగాణ జై తెలంగాణ